Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second that I'm right here, waiting for you.
Hi friends, నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఒక సరికొత్త బిజినెస్ ఐడియాతోటి మేము ముందుకైతే రావటం జరిగింది ఫ్రెండ్స్. మరి అది నాటుకోళ్ల పెంపకం ద్వారా మరి ఎంత ఆదాయం పొందవచ్చు, మరి భారీ ఎత్తున చేస్తే ఎంత ఆదాయం ఉంటుంది, మరి అతి తక్కువ ఖర్చుతోటి ఇంట్లోనే ఉన్నటువంటి ఖాళీగా ఉన్నటువంటి ఆడవారు కానీ చేస్తే ఎంత లాభం ఉంటుందనేది ఈ యొక్క వీడియోలో పూర్తిగా మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. మరి ఈ యొక్క వ్యాపారము భారీ ఎత్తున చేయవచ్చు. మరి అదేవిధంగా ఇంట్లో మనకి ఖాళీ స్థలం ఉన్నట్టయితే అతి తక్కువ పెట్టుబడితోటి, అంటే ఒక పదివేల రూపాయల్లోనే ఈ యొక్క వ్యాపారము, నాటుకోళ్ళ వ్యాపారము ప్రారంభించవచ్చు ఫ్రెండ్స్. మరి ఇంట్లో కొద్దిగా స్థలం ఉన్నట్టయితే మరి చిన్న చిన్న జాలీలు, స్టాండ్ల ద్వారా ఈ ఈ వీటిని మనము పెంచవచ్చు ఫ్రెండ్స్. ఇవి మనకి పెట్టినమ్మటే ఆదాయం అయితే రాదు ఫ్రెండ్స్. మినిమం మనకి ఇవి మనకి వ్యాపార వనరుగా మారాలంటే మనకి తక్కువలో తక్కువగా ఒక ఆరు నెలల నుంచి ఏడు నెలలు, ఎనిమిది నెలల వరకు మనం వీటిని అమ్మకుండా అమ్మకుండా ఉన్నట్లయితే మనకి మంచి ఆదాయం వనరుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్న ఆడవారు అతి తక్కువ పెట్టుబడితోటి ఈ యొక్క వ్యాపారాన్ని ప్రారంభించుకోవచ్చు ఫ్రెండ్స్. మరి అదే పెద్ద ఎత్తున భారీ ఎత్తున చేయాలంటే మరి దీనికి గాను చాలా ఖర్చు అవుతుంది ఫ్రెండ్స్. ఒక లక్ష రూపాయల దాకా, సుమారు లక్ష రూపాయల దాకా ఖర్చు అవుతుంది ఫ్రెండ్స్. మరి ఇంట్లో చిన్నగా ప్రారంభించి తర్వాత మనము ఇందులో మెలకువలు తెలుసుకున్న తర్వాత మనం భారీ ఎత్తున ఎక్కడైనా ఖాళీ ల్యాండ్ అద్దెకు తీసుకొని మరి యొక్క వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు ఫ్రెండ్స్. ఈ నాటుకోళ్ళు కేజీ వచ్చేసి మనకి నాలుగు వందలు, ఐదు వందలు ఇలా ఏరియాని బట్టి అమ్ముతూ ఉంటారు ఫ్రెండ్స్. ఈ విధంగా మనకి ఇంట్లో ఉన్నటువంటి ఖర్చులు, అంటే తక్కువ పెట్టుబడితో పెట్టుకొని ఇంట్లో మనం పెంచుకున్నట్టయితే ఇంట్లో ఉన్నటువంటి ఖర్చులు, మరి అదేవిధంగా స్కూల్ ఫీజులకి ఇవి సహాయం అవుతాయి ఫ్రెండ్స్. అది తక్కువ పెట్టుబడితో పెడతాం కాబట్టి. అదేవిధంగా ఫారంలో పెట్టినట్టయితే మంచి బిజినెస్, మంచి ఆదాయ వనరుగా ఈ యొక్క వ్యాపారం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మనం చూస్తూనే ఉంటాము, అక్కడక్కడ నాటుకోళ్ళు అమ్మబడును అని చెప్పేసి ఫ్లెక్సీలు కనపడుతూనే ఉంటాయి. అక్కడికి వెళ్ళి చూస్తే మాత్రం భారీ ఎత్తులో చేస్తూ ఉంటారు. అంటే మీరు గమనించాలి, లాభం లేనిది మాత్రం వాళ్ళు చేస్తూ ఉంటారా, మీరు గమనించాలి ఫ్రెండ్స్. అదేవిధంగా మనం కూడా ఇంట్లో పెంచుకొని మనకి ఖాళీ స్థలము ఉన్నట్టయితే ఇంట్లో పెంచుకొని అయినా ఈ యొక్క వ్యాపారం చేయవచ్చును. మరి అదేవిధంగా ఖాళీ ల్యాండ్ తీసుకొని అయినా ఈ యొక్క నాటుకోళ్ళ పెంపకము ప్రారంభించవచ్చు ఫ్రెండ్స్. మరి వీటికి దానాగా మరి జొన్నలు, సజ్జలు, అదేవిధంగా పాడైపోయినటువంటి కూరగాయలు, టమాటాలు, అదేవిధంగా ఆకుకూరలు వీటికి ఆహారంగా ఇవ్వవచ్చు ఫ్రెండ్స్. మరి ఎవరైనా కానీ ఈ యొక్క నాటుకోళ్ల పెంపకం ఈజీగా ప్రారంభించవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ యొక్క వ్యాపారం ద్వారా అధిక మొత్తంలో, అంటే అతి తక్కువ పెట్టుబడితోటి అధిక మొత్తంలో లాభాలు అయితే పొందవచ్చు ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి బిజినెస్కి సంబంధించిన ఐడియా. ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు తెలిసిన వారికి, మీ ఫ్రెండ్స్కి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి మీరు చేసే ప్రతి ఒక్క లైక్ ద్వారా యూట్యూబ్ వారు ఈ వీడియోని మరికొంతమందికి అయితే పంపించడం జరుగుతుంది. మరి వారు కూడా ఈ వీడియోని చూసి మరి ఈ యొక్క వ్యాపారం చేయటానికి, ఈ యొక్క నాటుకోళ్ల వ్యాపారం చేయటానికి ముందుకు వస్తారని భావిస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి మరలా సరికొత్త బిజినెస్ ఐడియాతోటి మీ ముందుకి వస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.
Дети петухов боятся. Сразу видно городские. Дети петухов боятся. Сразу видно городские.